హాయ్ ఫ్రెండ్స్, బీరకాయ పచ్చడి చేసే విధానం ఒకసారి చెప్తున్నాను చూడండి. ఓకేనండి, స్టవ్ వెలిగించండి. ఇలా పాన్ పెట్టండి, కొద్దిగా ఆయిల్ వేయండి. ఓకేనండి, చూడండి బీరకాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలు ఏంటండి, ఇవి బీరకాయ తొక్కండి. ఇవి చూడండి, వెల్లుల్లిపాయ, ఆనియన్స్, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, టమాటా. ఓకేనండి, ఇవండి బీరకాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలు అండి ఇవి. ఓకేనండి, చూడండి స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకున్నాము తగినంత. చూడండి, బాగా వేగాలండి ఇవి. ఓకేనండి, బాగా వేగించాలండి వీటిని. మీరు మంట హైలో పెట్టుకోండి. ఒక 2 నిమిషాలు మూత పెట్టేద్దామండి. ఒకసారి ఓపెన్ చేసి చూద్దామండి.
హై ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోవాలండి మీరు, లోలో అస్సలు పెట్టద్దండి. హై ఫ్లేమ్లో అయితే తొందరగా వేగిపోతాయండి. ఇవి బాగా వేపుకుంటే దీంట్లో ఉన్న పచ్చి వాసన పోతుందండి. చూడండి, లైట్ లైట్గా కలర్ వస్తుందండి. చూడండి, కొద్దిగా కలర్ చేంజ్ అయింది కదా, ఇలా వేపుకోండి. అలా అని బాగా కలర్ బాగా ఎక్కువ వచ్చి ఇలా వేపకండి. ఓకేనండి, ఇలా సరిపోతుందండి. ఇలా సరిపోతుందండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇవన్నీ కూడా ప్లేట్లో తీసేసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే అందులోని ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసుకోవాలండి. చూడండి, లో ఫ్లేమ్లో పెట్టండి. ఇవి ఎండుమిర్చి పచ్చిమిర్చి అండి. నేనైతే 2 ఎండుమిర్చి 2 పచ్చిమిర్చి వేసుకున్నానండి. ఓకేనండి, ఇలా వేసుకుని లైట్గా వేసుకోవాలండి, ఇది బాగా ఎక్కువ కాదు. ఇలా వేసుకున్న తర్వాత అందులో టమాటాలు వేసేయండి.
చూడండి, టమాటాలు ఎలా వేసుకోవాలండి. టమాటాలు ఎలా వేసుకోండి. ఓకేనండి. ఇప్పుడు మనం చూడండి, ఇక్కడ ఇంకా ఏమున్నాయంటే చూడండి, ఆనియన్స్, వెల్లుల్లిపాయ ఉన్నాయి కదా, ఇవి మాత్రం వేపకూడదండి ఇవి. ఓకేనండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇవి వేపకూడదండి. ఇవి మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఈ టమాటాలు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. చూడండి, టమాటాలు ఎలా వేపుకోవాలండి, బాగా ఎక్కువ వేపాలండి. ఓకేనండి. ఓకేనండి. చూడండి, ఇలా మిక్సీలో వేసేసుకోండి అన్నీ. ఓకేనండి. కానీ చూడండి, ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి లాస్ట్ని వేయండి. అంటే ఇవి మిక్సీలో ఒకసారి మిక్సీ ఆడిన తర్వాత ఒకసారి రౌండప్ చేయండి, మిక్సీ ఒకసారి తిప్పండి. చూడండి, సాల్ట్ వేసుకుని ఇలాగా మిక్సీ మూత పెట్టేయండి ఇలాగా. ఓకేనండి. మిక్సీ మూత పెట్టేసి ఒకసారి మిక్సీ ఆడిన తర్వాత ఇలా ఉంటుందండి. తర్వాత అప్పుడు వేయండి. ఈ ఆనియన్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు వేయండి. వేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకోండి ఒకసారి. చూడండి, మనం ఆనియన్స్ వేసిన తర్వాత పచ్చడి అయితే ఇలా ఉంటుందండి. ఓకేనండి. ఇది తింటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఓకేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.